అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, సనాతన ధర్మ ప్రియులారా, ఏదైనా ఒక క్షేత్రానికి మీరు సాధనకు కానీ తీర్థయాత్రగా కానీ వెళ్ళినప్పుడు ఎలాంటి నియమాలతో ఉండాలి, ఏమి చెయ్యాలి, ఏం చేయకూడదు అనే ఒక అవగాహన కోసం మీకు కొన్ని విషయాలు చెప్తాను. పాటించండి, శుభాలు పొందండి. ముందుగా ఏదైనా ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు మానసికంగా శారీరకంగా శుచి అనేది ప్రధానమైన అంశం. ఏకాంతంగా ఉండడం ముఖ్యమైన నియమం. వీలైనంత వరకు ఏకాంతంగా ఉండి శుచి శుభ్రతతో మానసికంగా శారీరకంగా ఉండండి. మీరు సాంగత్యం ఇంకొక వేరొక వారితో పాటు ఉన్నప్పుడు మీకు ఉన్నంత అనుగ్రహానికి రావడానికి అనుమతి వాళ్ళకు ఉండకపోవచ్చు. ఆ కారణంగా మీరు కూడా పూర్తి స్థాయిలో అక్కడ పోయినప్పుడు లాభాలు పొందలేరు. ఇక సాత్వికమైన భోజనము, వ్యసనాలకు దూరంగా ఉండి శుభ్రంగా సాత్వికంగా అర్ధాకలితో మితంగా తీసుకోండి భోజనం. మీకేదైనా తప్పకుండా తినాలి, లేదంటే ఇబ్బంది అలాంటి వ్యాధులు ఏదైనా లేనప్పుడు ఏకభుక్తం ఉత్తమమైనది. అక్కడ ఉన్న విశ్వ చైతన్య శక్తిని, ఆ దేవీ దేవతల విశ్వ చైతన్య శక్తిని మీరు అనుభవపూర్వకంగా మీరు ఆస్వాదించాలి అంటే మీ శరీరం దానికి అనుకూలంగా ఉండాలి. 3 రాత్రులు 3 పగళ్ళు ఉండడం ఉత్తమమైనది. అంతకైనా ఎక్కువ ఉంటే ఇంకా మీకు శుభాలు. 3 రాత్రులు 3 పగళ్ళు ఉన్నట్లయితే అక్కడ ఉన్న ఆ విశ్వ చైతన్య శక్తిలోని పాజిటివ్ ఎనర్జీని మీరు బాగా గ్రహిస్తుంది మీ శరీరం. దీనివల్ల మీ శరీరంలో ఉన్న రుగ్మతులు వెళ్ళడం కావచ్చు, గుణదోషాలు వెళ్ళిపోవడం కావచ్చు, మీ తర్వాత ఏదైతే జీవన విధానం ఉందో అందులో మార్పులు అనేటివి ఎక్కువగా మీరు గ్రహించవచ్చు. ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ దేవి దేవతల అనుగ్రహం వల్ల మీ తర్వాత జీవితంలో మార్పులు రావాలి. అప్పుడు మాత్రమే మీరు చేసిన తీర్థయాత్రకి ఒక విలువ ఉంటుంది అని చెప్పేసి అని గుర్తుపెట్టుకోండి. మీరే కాకుండా అక్కడ ఆ దేవీ దేవతలను సేవించే ప్రమద గణాలు, ఋషులు, మహర్షులు ఇతపూర్వం అక్కడ ఎంతో కఠోరమైన తపస్సు చేసిన మహానుభావులు, గురు పుంగవులు ఎంతోమంది అశరీరకంగా అక్కడే ఉంటారు. మీరు చేసిన ఏదైనా ఒక పొరపాటుకు శిక్షించాలి అంటే ప్రమదగణాలు శిక్షిస్తాయి. మిమ్మల్ని అనుగ్రహించాలి అంటే ఋషిపుంగవులు, ఉత్తములు అక్కడ ఉన్న ఆ ఎనర్జీని అనేదాన్ని మీ మీద ప్రాప్తిస్తుంది. ఒక దగ్గరికి పోయినప్పుడు మనము సుగంధం దగ్గరికి వెళ్ళినప్పుడు సుగంధం మన శరీరానికి ఎలా వస్తుందో, దుర్గంధం దగ్గరికి వెళ్ళినప్పుడు దుర్గంధం ఎలాగైతే వస్తుందో, ఒక మంచి గుణాలతో ఉన్న దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు గుణదోషాలు వెళ్ళి ఎంత మంచి ఆలోచనలు ఎలాగైతే వస్తున్నాయో, ఒక క్షేత్రానికి కూడా అలాంటి చైతన్య శక్తి ఉంటుంది. కారణం, అక్కడ ఇతపూర్వం ఎంతోమంది వచ్చేసి తపస్సు చేసేసి ఆ క్షేత్రాన్ని శుద్ధి చేశారు. అక్కడ వెళ్ళినప్పుడు మీ గుణదోషాలని వెళ్ళి మీకు మంచి చేకూరడానికి ప్రధానమైన అంశం ఇదే అన్నమాట. ఇప్పుడు మీరు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. ఏకభుక్తంగా ఉండాలి, మితంగా తినాలి. వీలైతే ఆ క్షేత్రానికి సంబంధించిన అన్నక్షేత్రంలోనే స్వీకరించండి. ఎందుకంటే మీరు తీసుకునే భోజనము, ఆ భోజనం నుంచి కూడా గుణదోషాలు, ఆ గుణదోషాల వల్ల కూడా మీకు మానసికంగా జివ్వచాపల్యానికి కానీ ఇంకేదైనా వ్యసనానికి కానీ మన మనసు దోహదపడే అంశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకోసం చెప్పేసి అనే సాధకుడు ఎక్కువ శాతం కూడా స్వయం పాకానికి ఎక్కువ ఇస్తాడనమాట. అవకాశాలు ఉంటే స్వయం పాకం చేసుకోవడానికి తనకి ఇష్టం ఉంటుంది. మంచి ఆలోచనలతో ఉండండి. ఆ దేవీ దేవతలను తీర్థక్షేత్రానికి వెళ్ళినప్పుడు మనసారా ఆరాధించండి. మీరు శుభాలు పొందుతారు తప్పకుండా మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ.